నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ మీ శ్రీనివాస్ని. ఈరోజు మనకి రెడీగా కన్స్ట్రక్షన్కి ఉన్నటువంటి లో బడ్జెట్లో ఓపెన్ ప్లాట్ మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క ఓపెన్ ప్లాట్ల పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే కాల్ చేయండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇది మనకి విజయవాడ సిటీకి అతి దగ్గరగా ఉన్నటువంటి అడవినెక్కలం ఏరియా అండి. ఇక్కడ మనకి రోడ్డు సౌకర్యం దగ్గరగా ఉండి నూజివీడు విజయవాడ హైవే రోడ్డుకి ఎనీ టైం సర్వీస్ ఉన్నటువంటి రోడ్డుకి దగ్గరగా ఉన్న ఈ యొక్క ప్లాట్లు మనకి రెడీగా కన్స్ట్రక్షన్కి ఉన్నాయండి. ఇక్కడ 120 గజాలు, 150 గజాలు, 100 గజాలు సైట్లు ఉన్నాయి. ఇది మనకు 30 అడుగుల రోడ్డుతోటి మనకి వాకబుల్ డిస్టెన్స్ తోటి మెయిన్ రోడ్ హైవే రోడ్డుకు ఉన్నటువంటి ఈ యొక్క సైట్లు Kusalava international limited workers employees colony Kusalava Nagar అండి. ఈ కుశలవ నగర్కి ఆనుకున్నటువంటి ఈ సైట్లు మనకి సేల్కి రెడీగా ఉన్నాయి. మనకి విజయవాడ సిటీకి 17 కిలోమీటర్ల దగ్గరలో, అలాగే ఇన్నర్ రింగ్ రోడ్డుకి అవుటర్ రింగ్ రోడ్డుకి దగ్గరగా ఉన్నటువంటి ఈ యొక్క ఓపెన్ ప్లాట్లు మనకి రెడీగా సేల్కున్నాయండి. ఇక్కడ మనకి వాటర్ సౌకర్యం, కరెంట్ సౌకర్యం, రోడ్డు సౌకర్యం ఉన్నటువంటి రెడీగా ఇల్లు కట్టుకోవడానికి ఉన్నటువంటి ఎంప్లాయీస్ కాలనీ అండి. ఇది మనకి గజం వచ్చి 8,000 రూపాయలు చెప్తున్నారు. రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. ఇక్కడ మనకి అన్ని సౌకర్యాలతోటి 120 గజాలు, 150 గజాలు, 100 గజాలు సైట్లు ఉన్నాయి. తప్పనిసరిగా ఈ యొక్క లో కాస్ట్లో ఉన్నటువంటి ఎనీ టైం సర్వీస్ ఉన్నటువంటి హైవేకి వాకబుల్ డిస్టెన్స్ తోటి ఉన్నటువంటి ఎంప్లాయీస్ కాలనీలో ఉన్నటువంటి ఈ సైట్లని తప్పనిసరిగా విజిట్ చేయండి. అలాగే మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. రాబోయే అమరావతి ఔటర్ రింగ్ రోడ్ 189 కిలోమీటర్ల ఔటర్ రింగ్ రోడ్డుకి 3.5 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ యొక్క ఓపెన్ ప్లాట్లను మిస్ చేసుకోకుండా తప్పనిసరిగా యూజ్ చేసుకోండి. Thank you అండి. Thank you very much.